ఓం నమ శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు మనం rasiphalalu చెప్పుకునే ముందు ఓ మాట. ప్రతి ఏడాది కూడా మనం కాళభైరవుని పుట్టినరోజు అదే జయంతి మహోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఏడాది కూడా మార్గశిర బహుళ అష్టమి జనవరి నాలుగవ తేదీన వచ్చింది, గురువారం. ఆ రోజు మనం విశాఖపట్నం మేఘాద్రి నదీ తీరంలో ఈ కాళభైరవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోబోతున్నాం. కాళభైరవుణ్ణి చాలామంది అనుకుంటారు ఎందుకు పూజించాలి అని. నేను ఈ విషయాన్ని ఒకరు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ఒక భైరవ భక్తుడు, నేను మన ఛానల్లోనే ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. అసలు కాళభైరవుడు ఎందుకు అంటే ఇక్కడ కూడా ఒక టూకీగా ఒక మాట చెప్తాను. ప్రతి మనిషికి టైం కలిసి రావాలి అంటారు. అలాగే కొంతమంది తెలివైన వారిని మంచి టైమింగ్ ఉన్నవాడు అంటారు. అంటే ఏమిటి? టైము టైమింగు రెండు ఉంటేనే మనిషి సక్సెస్ కాగలడు, వారిని ఎవరూ కూడా ఆపలేరు. అలాగే ఆ టైము టైమింగు రావాలంటే కాళభైరవుడే మనకి ఆ కాలానికి అధిపతి. శివకేశవులు ఇద్దరూ కూడా కాలానికి అధిపతిగా కాళభైరవుణ్ణే నియమించారు. కాబట్టి మనందరం కూడా ఆ కాళభైరవ జయంతిని ఘనంగా జరుపుకుందాం. ఈ జయంతిలో ప్రత్యేకించి ఏమిటంటే అష్టదిక్కులకు కూడా అధిపతులు అష్టభైరవులు. అందుకే అష్టభైరవ సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని ఆ రోజు మనం జరుపుకోబోతున్నాం. మీరు ప్రత్యక్షంగా పాల్గొవచ్చు, లేదంటే పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఈ హోమానికి ప్రధానంగా చెప్పుకోవాలి అంటే శృంగేరి పీఠం నుంచి పల్కట్ శాఖ, అక్కడ వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారు, ఆయన ఎంఏ వేదంలో డాక్టరేట్ చేశారు. అందుకే డాక్టర్ బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారి వేద పండిత బృందంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. ముఖ్యంగా ఈ హోమంలో పాల్గొనే వారికి స్వర్ణాకర్షణ భైరవ యంత్రాలు మీకు అందజేయబడతాయి. గతంలో కూడా పాల్గొన్నవారు ఉంటారు గత ఏడాది. మీరు మరలా పాల్గొనండి, ఎందుకంటే ఆ యంత్రానికి ఒక ఏడాది గడిచింది కదా, మరలా కొత్త యంత్రాన్ని మార్చుకోవాలి. అలాగే కొత్త వారు కూడా ఈ యంత్రాన్ని తీసుకున్నట్లయితే మీ ఇంటిలో ధన సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే మన మహాపాపాలను తీసేసేవాడే కాలభైరవుడు, మన టైంని కలిసి వచ్చేటట్టు చేసేవాడే కాలభైరవుడు. అందరూ పాల్గొని డిస్క్రిప్షన్లో నేను ఇందాక చెప్పినట్లు Interview Link ఇచ్చాం. అలాగే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే హోమం విశేషాలు వివరాలు కూడా మీకు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు వెంటనే రిజిస్టర్ చేయించుకోండి. మరి మీకు తెలుసు, మనం ఎంత గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం చేసినా అన్న సమారాధన చాలా అవసరం. ఈ అన్న సమారాధన మనం చాలా బాగా జరుపుకుంటాం. ప్రతి పేద వ్యక్తికి కూడా భోజనం పెడతాం. ఆ రోజు భక్తులకు అలాగే ఆకలితో ఉన్నవారికి కూడా మీ అందరి తరపున కూడా మనం అన్న సమారాధన చేయటం కూడా జరుగుతుంది. అలాగే గోపూజను ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఎంతో సుందరంగా ఆ కాలభైరవునికి అభిషేకం జరుగుతుంది. అలాగే అష్టభైరవుడి యొక్క మండపారాధన ఉంటుంది. అష్టభైరవులు హోమంలో వారిని అనేకమైనటువంటి తాంత్రిక వస్తువులతో మనం ఈ హోమాన్ని జరుపుకుంటున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉంటే ప్రత్యక్షంగా పాల్గొనండి, లేకపోతే పరోక్షంగానైనా పాల్గొని ఇటువంటి మహత్తర అవకాశాన్ని మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. మరొక్క మాట ముందుగా ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం rasiphalalu మన గురువుగారు ఇంకా చెప్పలేదు అనుకుంటారు. కాకపోతే అది తప్పు. ఇది ఆంగ్ల సంవత్సరం, మన తెలుగు సంవత్సరం కాదు. ఉగాది నుంచే చెప్పాలి. ఉగాది నుంచి చెప్పే rasiphalalu మాత్రమే మీరు చూడాలి, నమ్మాలి కూడా. సరే, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. అందరూ కూడా మన వీడియోలను అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka Rasi january ఒకటి నుంచి పదిహేను వరకు ఈ karkataka Rasi వారికి ఒక్కసారి పరిశీలిద్దాం.
ఆలోచనలు అందరికీ వస్తాయి, ఆచరణలో పెట్టేది కొంతమంది మాత్రమే. మీరు మాత్రమే ఆచరణలో పెట్టగలుగుతారు మీకు వచ్చేటువంటి ఆలోచనలు. ఈ గుడ్ థాట్స్ అన్నీ కూడా ఒక ట్రాక్ మీదకి ఎక్కించటం, దాన్ని ఆచరణలోకి తీసుకురావటం కూడా చేస్తారు. అలాగే కొన్ని అడ్డంకులు కనిపిస్తున్నాయి, కానీ మీరు వాటన్నిటినీ కూడా ఎలాగోలా ముందుకు తీసుకువెళ్ళి ఒక అభివృద్ధిని చూడాలనేటువంటి కాంక్షతో ముందడుగులైతే వేస్తారు. అలాగే ఆర్థికంగా బలపడటానికి కూడా కొన్ని ఆదాయ మార్గాలను వెతికే పరిస్థితి అయితే ఉంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సమయాన్ని గడపాలి అనుకుంటారు, గడుపుతారు కూడా. శుభకార్యాల్లో పాల్గొనటం, ఎక్కువగా ప్రయాణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొంత మానసిక ఒత్తిడి అయితే ఉంది. దీనికి ఏం చేయాలి అబ్బా అంటే ఆధ్యాత్మిక సాధన, ముఖ్యంగా ధ్యానం చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని ఎక్కువగా తలుచుకొని స్మరించినట్లయితే ఆ మెంటల్ ప్రెజర్ అనేది కాస్త తగ్గుముఖం పడుతుంది. అలాగే ఎమోషన్స్ అన్నీ కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. ఒక్కొక్కసారి అదుపు తప్పి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని ఎవరో ఒకరి మీద చూపించేయాలి. అలా చూపించడం వల్ల ఏమవుతుంది, నోటి మాట బయటకు వస్తే వారు దాన్ని, అంటే అంతవరకు వారు చేసేటువంటి చెడు పని కనిపించదు, మీరు ఆడిన మాటే బయటికి వినిపిస్తూ ఉంది. ఆ మాటతో ఎదుట వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతే, మీపై లేనిపోయినటువంటి ఆరోపణలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే ఎవరైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు చేయాలి అనుకునే వారికి ఎక్కడో ఒక కొంత మూమెంట్ అయితే మీకు కనిపిస్తుంది. రుణ సదుపాయం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా సానుకూలంగానే సాగుతాయి, అంతా బాగుంది. అయితే కొత్తగా ఎవరైనా సరే లోన్ల కోసం ప్రయత్నం చేసినట్లయితే, అంటే ఇప్పుడు మామూలుగా అప్పుల కోసం ఎవరికైనా సరే ఏదైనా అప్పు కావాలి అనుకుంటే మాత్రం తొందరపడి ఎవరిని అడగొద్దు. అడిగినా మీకు తొందరగా అప్పు పుట్టే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే మిశ్రమ ఫలితాలే సూచిస్తున్నాయి. వివాహం కాని వారికి కాస్త ఆలస్యం సూచనలు ఉన్నాయి. ఇక నిరుద్యోగులకైతే కొద్దిగా అవకాశాలు నెమ్మదిస్తాయి, నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళండి. ఇక రాజకీయ నాయకులకైతే అంతా అనుకూలంగానే ఉంది. ప్రజల్లో మీ క్రేజ్ తగ్గకుండా, మీ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా మీరు ప్రయత్నాలు చేసుకోవాలి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. మీరు చేసే పని కాస్త ఇష్టపడి చేయటం మంచిది. ఏదో నిరుత్సాహం నిరాశతో చేసినట్లయితే ఒత్తిడి తప్ప ఇంకా ఒరిగేదేమీ కనిపించటం లేదు. అలాగే వ్యాపారస్తులకైతే మధ్యస్థంగా ఉంది. ఆశించిన లాభాలు ఉండకపోయినా వ్యాపారాలు అయితే బాగానే సాగుతాయి. భాగస్వామి వ్యాపారస్తులకైతే కాస్త ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని అగ్రిమెంట్స్ విషయంలో, ఆర్థిక లావాదేవీల విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్కు దూరంగా ఉంటే చాలా మంచిది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే అంత అనుకూలంగా లేదు. ఇక పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకి మాత్రం కొద్దిగా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళారంగంలో ఉన్నవారికైతే కొంత అవకాశాలు అయితే పర్వాలేదు. మరి ఈ రాశి మహిళలకైతే కొంత మొండి పట్టుదల అయితే ఉంటుంది మీకు, దాన్ని వదులుకుంటే చాలా మంచిది. అన్నిట్లో కూడా మీదే పై చేయి కావాలనుకోవటం ఎంతవరకు సబబో మీరే ఆలోచించుకోవాలి. అలాగే జీవిత భాగస్వామికి మీ సహాయ సహకారాలు చాలా అవసరం, వారికి అందించాల్సినటువంటి అవసరం అయితే చాలా ఉంది. అలాగే విద్యార్థులైతే చదువు మీద ఫోకస్ పెట్టండి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశివారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా బ్యాక్ పెయిన్కి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రేమికులైతే కొంత ఎడబాటు సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మూడు, పది, పన్నెండు అనుకూలమైనటువంటి తేదీలు, ఐదు, ఎనిమిది, పద్నాలుగు తేదీల్లో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ముఖ్యంగా ఈ రాశివారు రవి, కుజ, బుధ గ్రహాలకు మంత్రాలు చదువుకొని పరిహారం చేసుకోవాలి. ముఖ్యంగా సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటం, ఓం హ్రీం సూర్యాయ నమః. అలాగే కుజుడికి ఓం హుం శ్రీ మంగళాయ నమః, ఓం హుం శ్రీ మంగళాయ నమః. ఇక బుధుడికి ఓం గజధ్వజాయ విద్మహి సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మూడు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. తప్పకుండా ఒక్కొక్కటి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల చదివితే పద్దెనిమిది సార్లు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. అందరూ కూడా ఆ కాళభైరవుని యొక్క అనుగ్రహంతో బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.